ఇలా వేడి వేడిగా ఎగ్ దోశ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చట్నీలతోనే కాకుండా ఇలా డిఫరెంట్గా ఎగ్ దోశ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం దోశను ఈవెన్గా ఇలా పలచగా చేసి పెట్టుకుందాము. దానిపై కొన్ని ఉల్లిపాయలు వేసుకుందాము. తర్వాత ఎగ్గును కొట్టి పోసుకుందాం. దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడిని కూడా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. దోశ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు కదా, అదే గంటతోనే ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా ఒక దగ్గరే లేకుండా ఈవెన్గా ఇలా అనుకుందాం. కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాం. ఆ తర్వాత దీన్ని టర్న్ చేసుకుందాం. టూ సైడ్స్ కూడా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటుంది. పైన ఎగ్ కూడా మంచిగా ఉడికిందో లేదో కూడా తెలుస్తుంది. ఇలా వేడి వేడి ఎగ్ దోశ పల్లీ చట్నీ విత్ అల్లం చట్నీతో సూపర్ టేస్టీ కాంబినేషన్.